ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శివాయ గురవే నమః. శివుణ్ణి ఆరాధించి శ్రీహరి సుదర్శన చక్రమును పొందుట. శివారాధన వల్లనే విష్ణువు సుదర్శనం పొందాడని విన్నాం మేము. ఆ కథ వినిపించు అని కోరారు ఋషులు. ప్రవచించసాగాడు పౌరాణికుడు. ఒకానొక సమయంలో దైత్యులు దానవులు అఖండ బలవంతులై త్రిలోక వాసులను హింసించసాగారు. దేవతలంతా కలిసి విష్ణువును చేరి దైత్య దానవ నణిచివేయవలసిందిగా ప్రార్థించారు. ఆలోచించాడు విష్ణువు. ఇది కాలమహిమే గాని అన్యం కాదు. కావున కాలశాసనుడైన ఆ పరమశివుణ్ణి ఆరాధించి ఈ కష్టం గడిచే విధానాన్ని సాధిస్తాను అని దేవతలను ఊరడించి పంపాడు. అనంతరం విష్ణువు కైలాసం చేరువలో ఒక గుండాన్ని నిర్మించి అగ్నులు రగిల్చి వేదమంత్రయుక్తంగా హోమం చేయసాగాడు. నిత్యం పార్థివలింగార్చన చేశాడు. మానస సరోవరం నుంచి పద్మాలు తెచ్చి పార్థివలింగాన్ని సహస్ర కమలాలతో అర్చించేవాడు. ఒకనాడు విష్ణువు మానసానికి వెళ్ళి 1000 కమలాలు తెచ్చి పెట్టుకున్నాడు. శివసహస్రనామ స్తోత్రం చదువుతూ పువ్వులు పూజ చేస్తుండగా నామమునకు ఒక పువ్వు కొరబడింది. 999 నామాలు పూర్తయ్యాయి. పువ్వులు అయిపోయినాయి. మరొక నామం ఉండిపోయింది. ఏం చేయడమా అని ఆలోచించాడు విష్ణువు. లోకులందరూ తనని పద్మాక్షుడు అని అంటారు కదా, అందువల్ల తనకు వచ్చిన పద్మస్థానంలో తన నేత్రాన్ని పెకిలించి ఉంచబోయాడు. చటుక్కున ప్రత్యక్షమయ్యాడు ఈశ్వరుడు. విష్ణువును వారించాడు. ఏం కావాలో కోరుకో అన్నాడు. హే సర్వేశ్వర, దైత్య దానవ వర్గాలు దుష్టతను సంతరించుకొని ముల్లోకాలను కల్లోలపరుస్తున్నాయి. ఆదిత్యులు అవస్థల పాలై పారిపోయారు. శత్రువులను నివారించేందుకు నా శస్త్రాలు సరిచాలడం లేదు. శరణ్యుడవని నిన్ను ఆశ్రయించాను. నీ అనుగ్రహమే నా అభీష్టం అని ప్రార్థించాడు హరి. తక్షణమే శివుడు తనకే నిర్మించిన సుదర్శనం అనే చక్రాన్ని విష్ణువుకు ఇచ్చాడు. నాటి నుంచే విష్ణువునకు చక్రధరుడు, చక్రపాణి, చక్రి అనే పేర్లు వచ్చాయి. అసలు ఈ సుదర్శనాయుధం ఒకటే కాదు, శివార్చన నిమిత్తం పెకలించుకోబోయిన పుండరీకాక్షానికి చిహ్నంగా చేత పద్మమును దాల్చి పద్మధరుడుగా ప్రసిద్ధి చెందాడా విష్ణువు. శంఖచూడ సంహారమప్పుడు అతని హస్తికల ద్వారా ఆవిర్భవించిన వాటిలో శ్రేష్ఠ శంఖాన్ని శివుడి వల్ల పొంది శంఖహస్తుడనే కీర్తిని సాధించాడు విష్ణువు. ఇలా శివప్రసాదంగా అనేక అస్త్రశస్త్రాలను ఆఖ్యాలను పొందాడాయన. అనంతరం శివదత్తమైన సుదర్శనంతో శత్రువులను దునిమిస్థితికర్తగా ఎనలేని ఖ్యాతి గాడించాడు హరి. ఇది సుదర్శన చక్రం సంగతి. సూతుడు చెప్పగా విన్న ఋషులు, హే సూతర్షే, విష్ణువంతటి వాడు కనుక ఏదైనా చేయనుగలడు, ఈశ్వరుణ్ణి మెప్పించగలను గలడు. కానీ మాలాంటి సామాన్యులు కూడా ఆచరించగలిగే సూక్ష్మంలో మోక్షం ఇచ్చేదైన శివతంత్రం ఏదైనా ఉంటే చెప్పమని కోరడంతో సూతుడిలా ప్రారంభించాడు.
సూక్ష్మ పూజ. శివవ్రతాలలో ప్రధానమైనది మహాశివరాత్రి. ప్రతి సంవత్సరం మాఘ బహుళ చతుర్దశి మహాశివరాత్రి అవుతుంది. బుద్ధిమంతుడైన వాడు ఆ రోజైనా ఉదయాన్నే నిద్రలేచి స్నానాధికాలు ముగించుకొని శివధ్యానం చేయాలి, లింగ దర్శనం చేసుకోవాలి. రాత్రి మొదటి జాములో పూజ ద్రవ్యాలన్నీ శివలింగానికి కుడి భాగంలో కానీ లేదా వెనక భాగంలో కానీ ఉంచి పునఃస్నాతుడై శుభ్రమైన వస్త్రం ఒకటి ధరించి మరొకటి భుజాలపై ఆచ్ఛాదించుకోవాలి. భస్మరుద్రాక్షలు ధరించాలి. ముమ్మారు ఆచమించాలి. మంత్రం లేని శివపూజ అంతగా అంగీకరించబడదు కనుక మంత్రంతోటే యథాశక్తి, అంటే ఇది శివరాత్రి నాటి విషయం, పూజించాలి. ఆవాహనాది ఉపచారాలు, సంగీత నృత్యాదులు అన్నీ తప్పకుండా జరిపించి భక్తియుతుడై తొలిజాము గడపాలి. కొందరు ప్రదోషవేళ నుంచి పార్థివలింగార్చన కూడా చేస్తారు. అయితే దానికి చాలా విఘ్నత కావాలి. 4 జాములు 4 పార్థివలింగాల్ని అర్చించాలి. మరుసటి ఉదయం అంటే అమావాస్య నాటి ప్రొద్దున 5వ పార్థివలింగార్చన చేయాలి. అది సాధారణ పూజ. సాధారణ పూజ ప్రతిష్ఠిత లింగానికి చేస్తే చాలు. వ్యక్తిగతముగా కానీ, కుటుంబ సమేతముగా కానీ, బంధుమిత్ర సపరివారముగా కానీ లేదా జనసందోహంతో కానీ కలిసి సామూహికంగా కానీ అయితే గోత్ర ప్రవరాదులన్నీ చెప్పుకుంటూ చేయాలి. శివారాధన చేసి మరలా మరలా మృడుని నమస్కరించి, హే ప్రభో, నీ అనుగ్రహం వల్ల ఆరంభించిన ఈ శివరాత్రి వ్రతాన్ని ఇంతటితో ముగిస్తున్నాను. నీ అనుగ్రహం నాపై ఎల్లవేళలా ఉంచు స్వామి అని వేడుకోవాలి. పుష్పాంజలి సమర్పించాలి. అనంతరం సాధువులకు, సన్యాసులకు, శైవ బ్రాహ్మణులకు యథావిధిగా భోజన తాంబూలాది సత్కారాలు గావించి ఆ తర్వాత కర్త తన కుటుంబ బంధుమిత్ర పరివార సమేతంగా భోజనం చేయవచ్చు. ఇలా ప్రతి నెలా వచ్చే ప్రతి కృష్ణ చతుర్దశి అనగా మాస శివరాత్రి నాడు కూడా చేస్తే ఇంకా మంచిది. ఒకవేళ భక్తులై ఉండి మంత్రాది విధులు తెలియని వారు, రద్దీ రోజులు కాబట్టి పూజా నిర్వహణార్థం సద్బ్రాహ్మణులు లభించడం జరగని వారు ఏమాత్రం బాధపడనక్కర్లేదు. ఇందాక మీరు అడిగే సూక్ష్మ మార్గం అది ఇప్పుడు చెబుతున్నాను, వినండి. పూజా మంత్రాధికాలు రానివారు గురుదత్తమైన శివమంత్రం ఏదైనా దాన్నే జపిస్తూ శివారాధన చేసేయచ్చు. శివనామాష్టకం. అలా గురుదత్తమైన శివనామం కూడా లేనివారు, శివుని యందు నిజంగా భయభక్తులున్నవారు ఓం భవాయ నమః, ఓం శ్రీ శర్వాయ నమః, ఓం రుద్రాయ నమః, ఓం పశుపతయే నమః, ఓం ఉగ్రాయ నమః, శ్రీ మహతే నమః, ఓం భీమాయ నమః, ఓం శ్రీ ఈశానాయ నమః అనే ఈ 8 అంటే 8 నామాలు చెప్పుకుంటూ మంచి గంధం, కమల పుష్పాల అక్షతలు, గన్నేరు పువ్వులు, బిల్వదళాలు అనే ఐదింటిలో ఏవి లభ్యమైతే వాటితో శివార్చన చేయవచ్చు.
ఆఖరున హే సాంబశివ, నాకు తెలిసినది ఇంతే, దానితోటే నేను నిన్ను అర్చించాను. ఇది నీకు పూర్ణారాధనమగుగాక, నీ దయ మా యందు సదా నిలుచుగాక, నీకు నమస్కారము అని చెప్పుకోవాలి అంతే. ఇక ఇంతకన్నా సూక్ష్మం ఏముంటుంది చెప్పండి అని ఆపాడు సూతుడు. మళ్ళీ అడిగారు మునులు, శివరాత్రి గురించి ఇంత గొప్పగా చెప్పావు కదా, ఆ వ్రతం వల్ల ఉద్ధరించబడ్డ వాళ్ళెవరైనా ఉన్నారా? ఇక బాగుపడను అనుకున్నవాడు శివారాధన యందు పూర్తి జ్ఞానం లేకుండానే తూతూ మంత్రంగా జరిపేసి తరించినవాడు, అటువంటి వాడు ఎవడైనా ఉంటే చెప్పు అని అడిగారు. వినండి అంటూ అందుకున్నాడు సూతుడు. శివరాత్రి వ్రతమహిమ గుహుని కథ. చాలా నాళ్లకు పూర్వం గుహుడనే కిరాతుడు ఉండేవాడు. వేటతో జీవించేవాడు. వేట దొరకకపోతే దారి దోపిడీలకు తలపడేవాడు. ఇలా ఉండగా శివరాత్రి వచ్చింది. ఆ రోజు శివరాత్రి కానీ అది పర్వదినం అని కానీ ఆ గుహుడనే వాడికి తెలియదు. కుటుంబ పోషణార్థం యథావిధిగా ఆ రోజున కూడా విలమ్ములు తీసుకొని వేటకు బయలుదేరాడు. సాయంత్రం అయింది, కానీ జంతువు దొరకలేదు. వేట లేకుండా ఇంటికి వెళ్ళడానికి నమస్కరించక అడవిలోనే తిరుగుతూ ఒక చెరువు దగ్గరకు చేరాడు. సంధ్యవేళ అయింది కనుక నీటి కోసం జంతువులు అక్కడకు వస్తాయేమోనని ఆశతో అక్కడే ఆగదలిచాడు. తన వద్దనున్న నీటి పాత్రతో నీళ్లు పట్టుకొని చెరువు గట్టునే ఉన్న మారేడు చెట్టునెక్కి కూర్చున్నాడు. మొదటి జాము ముగియకుండానే ఒక లేడి వచ్చింది. దాన్ని చంపదలిచి విల్లు నెక్కిపెట్టబోయాడు. ఆ సందట్లో అతని వద్ద నీటికుండ తొణికింది. అది మారేడు చెట్టు కావడం వల్ల కొమ్మలు కదిలి కాసిన బిల్వపత్రాలు కుండలోంచి తొణికి జలాయుతంగా చెట్టు కిందున్న శివలింగం మీద పడ్డాయి. పగటి ఉపవాసం, శివరాత్రి నాటి నిశి, ప్రథమాయామంలో శివపూజ చేసిన ఫలం కలగలిసి సంక్రమించాయి ఆ బోయవాడికి. కానీ ఈ లోపల ఆ లేడి వేటగాన్ని పసిగట్టింది. ఓ కిరాతగా నువ్వు నన్ను చంపి తింటానంటే నాకేం అభ్యంతరం లేదు, కానీ నాకు పసికూనలున్నాయి. వాటిని నా భర్తకు సవతికి అప్పగించి వస్తాను, నన్ను నమ్ము అని ప్రార్థించింది. అప్పటికే పాపాలు తొలగిపోసాగాయి బోయవాడికి. అందువల్ల కాబోలేమో, సరే చూద్దాం వెళ్ళిరా అన్నాడు. ఆ లేడీ గృహోన్ముఖి అయ్యింది. దానికోసం ఎదురు చూస్తూ తొలిజామంతా నిద్ర లేకుండా గడిపాడు బోయవాడు. రెండవ జాము కూడా వచ్చేసింది. ఆ సమయాన మొదటి లేడీ యొక్క సవతి ఆ చెరువుకు వచ్చింది. దానిని చూసి గుహుడు మళ్ళా విల్లు బాణం తీశాడు. ఈసారి కూడా కుండ తొణికి నీళ్లు కమ్మ వణికి బిల్వదళాలు దిగువనున్న శివలింగం పైన వర్షించాయి. శివరాత్రి నాటి రెండవ జామున శివార్చన చేసిన ఫలం గుహుడికి ఇముడిపోయింది.
ఈ లేడి కూడా బోయవాడిని గుర్తించింది. అది కూడా తన పిల్లల్ని తన భర్తకు అప్పగించి వస్తానని మాట తప్పనని మరీ మరీ చెప్పి వెళ్ళింది. ఈ లేడి కోసం ఎదురుచూడటంతో గుహుడికి ఆ రెండవ జాము కూడా నిద్ర లేకుండా పోయింది. ఈ రెండు లేళ్లు కూడా మోసం చేశాయనుకున్నాడో ఏమో ఆ బోయ. ఇంతలోనే మూడవ జాము సమీపించింది. ఆ సమయంలో గతంలో వచ్చి వెళ్ళిన స్త్రీ హరిణాల భర్త తన భార్యలను వెతుకుతూ అక్కడకు వచ్చాడు. దీన్ని వదలకూడదు అనుకున్నాడు గుహుడు. మళ్ళా బాణం పుల్ల తీసేసరికి యథాప్రకారం కొమ్మ నుంచి బిల్వపత్రాలు, కుండ నుంచి నీళ్లు శివలింగంపై ఒలికాయి. ఇంతలో మూడవ జాములో శివార్చన చేసిన పుణ్యం కూడా గుహుడికి సంక్రమించింది. ఇంతలో మగలేడి కూడా గుహుని గుర్తించింది. తాను భార్యాన్వేషణలో వచ్చానని, ఇంటి దగ్గర పిల్లలు తల్లుల కోసం అల్లాడిపోతున్నారని, వాళ్ళని వాళ్ళకు అప్పగించి వస్తానని నమ్మబలికి వెళ్ళిపోయాడు. ఈ ఎదురుచూపులో మూడో జాము కూడా నిద్ర లేకుండా గడిపాడా బోయవాడు. ఒకళ్ళో దారి మరొకళ్ళు మరొక దారిగా గృహం చేరిన దంపతులు కలిశారు. జరిగిందంతా ఒకరికొకరు చెప్పుకున్నారు. పిల్లల్ని ఓదార్చారు. భార్యలు భర్త కలిసి సత్యవాక్పాలనే పుణ్యంగా భావించి బోయవాడికి బలైపోవడానికి బయలుదేరారు. తల్లిదండ్రులు అలా వెళ్ళిపోతుంటే బిడ్డలు ఊరుకోరు కదా. అందువల్ల లేడి పిల్లలు కూడా జననీ జనకులను అనుసరించాయి. నాలుగో జాము కూడా అయ్యేసరికి బంధుమిత్ర కుటుంబ పరివార సమేతంగా వస్తున్న లేడి కుటుంబాన్ని చూసి ఆనందించి పునః ధనుర్బాణాలు సంధించబోయాడు బోయవాడు. మళ్ళా శివార్చన జరిగిపోయింది. శివరాత్రి నాటి జాగరణ, 4 జాములు శివార్చనా ఫలంతో ఆ బోయవాడు జ్ఞానవంతుడయ్యాడు. తన గత జీవిత పాపాలు తలుచుకొని దుఃఖించాడు. సత్యవ్రతాన్ని పాటించిన హరిణాలను చంపనని వదిలివేశాడు. తక్షణమే ఆ కిరాతకుడి కళ్ళ ముందు తోచాడు శివుడు. అతన్ని అనుగ్రహించాడు. శివుడు అతనికి గుహుడు అనే పేరు పెట్టాడు. శృంగబేరీపురం రాజధానిగా నిషాద రాజ్యం పాలించుకోమన్నాడు. విష్ణువతారమైన రామునితో మైత్రి కలుగుతుందని వరమిచ్చాడు. ఆడి తప్పని లేడి కుటుంబానికి సాలోక్యాన్ని ప్రసాదించాడు. అద్భుతాచలమనే ఆ గిరి మీద ఆ భక్తుని పేర వ్యాధేశ్వరుడనే లింగంగా పరిణమించి జగత్ప్రసిద్ధుడయ్యాడు. ఇంత మహత్యముంది శివరాత్రికి. కాబట్టి మానవుడు తప్పక శివరాత్రి వ్రతం ఆచరించి తీరాలి. భక్తులారా, ఇంతటితో కోటిరుద్ర సంహిత పూర్తయింది అంటూ ధ్యానమగ్నుడయ్యాడు సూతర్షి. శ్రీ వేదవ్యాస మహర్షి రచించిన శ్రీ శివమహాపురాణమున కోటిరుద్ర సంహిత సమాప్తం. శ్రీ పార్వతీ పరమేశ్వర పదార్పణమస్తు. స్వస్తి.